ఆనందంతో ఆమె సంతోషం కలిగినటువంటి ప్రీతి కలిగినటువంటి మనస్సుతో హనుమంతుడితో మాట్లాడుతుంది. కళ్యాణి బతగాధేయం లౌకికీ ప్రతిభాతి మే ఏతి జీవంతమానందో నరం వర్ష శతాదపి. మానవుడు కనుక జీవించి ఉన్నట్లయితే నూరు సంవత్సరాలకైనా ఆనందం పొందుకలు పొందుతాడు, వంద సంవత్సరాలకైనా ఒక్కసారైనా ఆనందాన్ని పొందుతాడు. ఈ లోకంలో ఉన్న సామెత మంగళకరమైనది కదా, సత్యమైనది కదా, నేను తలుస్తున్నా. మనిషి బ్రతికినంత కాలంలో ఒక్కసారైనా సంతోషాన్ని పొందుతాడు అంటారు కదా, అటువంటి సంతోషం నేను ఇప్పుడు పొందుతున్నానయ్యా అని హనుమంతుడితో సీతాదేవి అంటుంది. ఇప్పటి వరకు నాకు ఆనందం కలగలేదు, బాధపడుతున్నా కదా నేను రావణాసురుడి చెరలో ఉండటం వల్ల. అహం.